అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఉత్తరా నక్షత్రంలో పుట్టినట్టు వాళ్ళకి ఏ రాశి వస్తుంది, ఉత్తరా నక్షత్రానికి శాంతి ఉంటుందా లేదా, ఉత్తరా నక్షత్రం పుట్టినట్టు వాళ్ళకి పేర్లు ఏ అక్షరాలతో పెట్టుకుంటే శుభప్రదంగా ఉంటుంది, వాళ్ళు ధరించాల్సిన వస్త్రము, అదృష్ట వారము, లక్కీ నెంబరు, వాళ్ళు ఏ దశలో జన్మించారు అనే విషయాలు, ధరించాల్సిన నవరత్నము ఏమిటి అనే వాటి కోసం మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ఉత్తరా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి ఒకటవ పాదం సింహరాశి వస్తుంది. రెండు, మూడు, నాలుగు పాదాలు కన్యరాశి వస్తాయి. ఉత్తరా నక్షత్రానికి పుట్టినటువంటి వాళ్ళకి పేర్లు టే, టో, పా, పి అని నాలుగు అక్షరాలతో పేరు పెట్టుకుంటాం వల్ల శుభప్రదంగా ఉంటుంది. ఉత్తరా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి శాంతులు ఒకటో పాదం, నాలుగో పాదం వారికి శాంతి దోషం ఉంటుంది. రెండవ పాదం, మూడవ పాదం వారికి ఎటువంటి శాంతులు ఉండవు. వీరికి అదృష్ట వారము ఆదివారము. ధరించాల్సిన వస్త్రము ఎరుపు రంగు. వీరు ధరించాల్సిన నవరత్నము కెంపు. వీళ్ళలో లక్కీ నెంబరు ఒకటి నాలుగు. ఉత్తరా నక్షత్రాన్ని పుట్టిన వాళ్ళని రవి మహాదశలో జన్మించారని చెప్పుకుంటాం. వీళ్ళకి అదృష్ట దిశ తూర్పు వర్తిస్తుంది. అందరికీ నమస్కారం.